గ్రీన్లాండ్, గ్రీన్లాండ్, గ్రీన్లాండ్. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుని నోటి వెంట వస్తున్నటువంటి ల్యాండే గ్రీన్లాండ్. దీనిని అతను కబ్జా చేయాలని చూస్తున్నాడు, అంటే అక్వైర్ చేయాలని చూస్తున్నాడు. ఎందుకు అని అంటే అతను చెప్తున్న కారణం ఏంటంటే, ఒకవేళ నేను అక్వైర్ చేయకుంటే దీన్ని రష్యా కానీ చైనా కానీ తీసుకుంటే తర్వాత ఇది మాకు ప్రాబ్లం అవుతుంది, అందుకే ఇది దీన్ని మేము అక్వైర్ చేస్తాము, మీకు యుఎస్ సిటిజన్షిప్ ఇస్తాము, యుఎస్లో కలుపుకొని కలుపుకుంటాము, మీరు అమెరికన్స్గా మారుతారు అని అంటున్నాడు. దీనివల్ల లాభం ఏంటంటే ఆర్థిక విదేశాంగ లాభాలు వీళ్ళకు ఉన్నాయి. రష్యాను రష్యా సీ ద్వారా, సముద్ర మార్గం ద్వారా ఇక్కడికి రావచ్చు, అదేవిధంగా చైనా కూడా రావచ్చు. ఈ రెండు కారణాలను చూపి మిమ్మల్ని మేము అక్వైర్ చేసుకుంటాము అని చెప్తున్నాడు. గ్రీన్లాండ్ స్వతంత్ర ప్రతిపత్తి గల దేశం కాకుండా దీనికి అటానమస్ సెల్ఫ్ గవర్నమెంట్ ఉంది. ఇది కింగ్డమ్ ఆఫ్ డెన్మార్క్లో ఒక భాగము. దీన్ని పదిహేడు వందల ఇరవై ఒకటిలో డెన్మార్క్లో ఉంచారు. కానీ పంతొమ్మిది రెండు వేల తొమ్మిదిలో దీనికి సెల్ఫ్ గవర్నమెంట్ ఇచ్చారు. అంటే కొన్ని విషయాలు like education, justice, local laws అన్ని కూడా వాళ్ళు అటానమస్గా వాళ్ళు చేసేసుకుంటారు. మిగతావన్నీ మిగతావి ఫారెన్ కానీ డిఫెన్స్ కానీ ఇవన్నీ కూడా డెన్మార్క్ ప్రభుత్వం చూసుకుంటుంది, స్వతంత్రంగా ఇది నడుపుకుంటుంది. కానీ డెన్మార్క్ లో కలుస్తాము అంటున్నారు వీళ్ళు. గ్రీన్లాండ్ వాళ్ళు ఏమంటున్నారు అంటే, మేము డెన్మార్క్లో ఉంటాము, బట్ మేము అమెరికాకి రాము, అమెరికా మేము దాంట్లో ఉండం, కావాలంటే మేము సపరేట్ గ్రీన్లాండర్స్గా మారిపోతాము, ఒక సపరేట్ దేశంగా నన్ను ఉంటాం కానీ మీ దాంట్లో కలవము అని వాళ్ళు అంటున్నారు. కానీ అమెరికా అధ్యక్షుడు మాత్రం ఖచ్చితంగా దీనిని గ్రీన్లాండ్ని అమెరికాలో కలుపుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. కారణం చూపింది ఏంటంటే రష్యా చైనా వలన నేను మిమ్మల్ని కలుపుకుంటాను అని చెబుతున్నాడు. అతని యొక్క ప్రతిపాదన దీనిని అక్వైర్ చేయడం. చూసారా మన ట్రంప్ తెలివితేటలు. కూడా మర్చిపోయాను, ఇది ఒక పెద్ద ద్వీపము. ఇక్కడ జనాభా యాభై ఆరు వేల మంది జనాభా. క్యాపిటల్ నూక్. ఇది చాలా అందమైన ప్రదేశము, చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశం. ఇక్కడ నాన్ సిటిజన్స్ కూడా ఉన్నారు. వారు ఎంతమంది అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల మంది ఉన్నారు. అది లెక్కల ప్రకారం. వాళ్ళు ఎక్కువగా ఏషియన్ పసిఫిక్ కంట్రీస్ నుంచి, ఫిలిప్పీన్స్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇమిగ్రెంట్స్, వలస వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నుండి జూలై వరకు సూర్యుడు ఉంటాడు. అంటే ఇరవై నాలుగు గంటలు సూర్యుడు ఉంటాడు. అంటే అక్కడ చీకటి ఉండదు. అదే నవంబర్ నుండి డిసెంబర్ ఆర్ జనవరి వరకు సూర్యుడు కనబడడు. అంటే చీకటి ఉంటుంది, చీకటి కొంచెం మసక వెలుతురు ఉంటుంది. ఒక అందమైనటువంటి ఎక్స్పీరియన్స్, ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. అలాంటి కంట్రీ గ్రీన్లాండ్ అనేది. సో ఇంకా నార్మల్గా ఇక్కడ టెంపరేచర్ వచ్చి మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది. Minus five degrees, minus ten degrees ఉంటుంది చలికాలంలో. అదే ఎండాకాలంలో అయితే plus five to plus ten ఉంటుంది. హైయెస్ట్ మైనస్ డిగ్రీస్ ఏంటంటే మైనస్ ట్వంటీ డిగ్రీస్ వరకు వెళ్తుంది అది చలికాలంలో. అక్కడ ఆ టైంలో చాలా కష్టంగా ఉంటుంది, సూర్యుడు కనబడడు, ప్లస్ చలి చాలా ఎక్కువగా ఉంటుంది. సో అక్కడ బతకడానికి సర్వైవల్ స్కిల్స్ అనేవి చాలా అవసరం. ఓవరాల్గా.